ఇంత ఎండల మధ్యలో వర్షాలు స్టార్ట్ అయ్యాయి చూసారా? రెయినీ సీజన్లో ఎండ వచ్చినా, సమ్మర్లో వర్షం వచ్చినా వేరే లెవెల్ హ్యాపీనెస్ కదా. మీ ప్లేస్లో కూడా వర్షాలు ఉన్నాయా? Do let me know. అన్నట్టు ముంజులు తినడం స్టార్ట్ చేశారా? సీజన్ రావడం ఆలస్యం, ఆ సీజనల్ ఫ్రూట్ మార్కెట్లో కొని తెచ్చేస్తారు మా నాన్న. ఇంకా సమ్మర్ వస్తే డైలీ ముంజులు ఇంకా మామిడికాయలు ఉండాల్సిందే. అండ్ మళ్ళీ దానిలో స్పెసిఫిక్గా రసాలు. మ్యాంగో అంటే నచ్చని వాళ్ళు ఉండరు కదా, బట్ నాకు మ్యాంగోస్లో స్పెసిఫిక్గా రసాలు చాలా ఇష్టం. మీకు ఏమి ఇష్టమో కమెంట్. నాన్న ముంజులు ఒలిచి మరీ అక్కకి నాకు పెడుతుండేవారు. సో నాకు ఎప్పుడు అవి తీస్తున్నా తనే గుర్తొస్తారు. దానిలో వాటర్ కింద పోకుండా ఒలిచి ఆ కంప్లీట్ ఫ్రూట్ నోట్లో పెట్టుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. సమ్మర్లో ఈ ముంజులు తింటుంటే నోట్లో కరిగిపోతూ అబ్బా సూపర్ ఫీలింగ్ అసలు. ఆహా, heavenly thing. Seasonal and regional food ఎప్పుడు కూడా హెల్త్కి చాలా మంచిది, అన్లైక్ ఇంపోర్టెడ్. సో ఎక్కువ అవి తీసుకోవడానికి ట్రై చేయండి. వాటర్ ఎక్కువ తీసుకుంటూ స్టే హైడ్రేటెడ్ అండ్ హెల్దీ.